ఈశ్వరుడు మహాదేవుడు అనగా దేవతలకు దేవుడు, దేవతా సార్వభౌముడు. అంతేకాదు, ఆయన పశుపతి అనగా మనలను రక్షించే ప్రభువు. అటువంటి శివుణ్ణి సర్వార్థప్రదాత అని గుర్తించక మూఢుడు ఇతర దేవతలను ఆరాధిస్తున్నాడట. అతడు జడజనుడు అనగా మందమతి. అందువల్లనే మహాదేవుడు పశుపతి అయిన శివుణ్ణి కాదని అన్యదేవతారాధనకు సిద్ధమవుతున్నాడు. అతడు జడుడు అయినందువల్లనే దేవతలు అనే భ్రాంతితో ఇతరులను పూజిస్తున్నాడని అర్థం. యథా బుద్ధిశక్తౌ రజతమితి కాచాశ్మని మణిః జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణాసు సలిలం తథా దేవభ్రాంత్యా భజతి భవదన్యం జడజనో మహాదేవేశం త్వాం మనసి చ నమత్వా పశుపతే.